నేడు విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆర్మూరు పట్టణంలోని సాయి వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. సాయి వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థుల ప్రభంజనం. విద్యార్థులను అభినందించిన chairman Chiliveri Suresh Babu. Intermediate public examination March 2025 పరీక్ష ఫలితాలను మంగళవారం రోజు విడుదల చేశారు. ఈ ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన సాయి వొకేషనల్ జూనియర్ కళాశాల మొదటి సంవత్సరం విద్యార్థులకు వరుసగా ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు నందు 500 మార్కులకు గాను మెటర్ నందన 478 మార్కులు, కంప్యూటర్ సైన్స్ లో మల్లూరి తమ్మలరాజు 474, ఎలక్ట్రికల్ టెక్నీషియన్ నందు కుర్మ అభిలాష్ 445 మార్కులు, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ నందు అబ్దుల్ జీషన్ 428 మార్కులతో రాష్ట్ర ర్యాంకులతో ముందున్నారు. రెండవ సంవత్సరం విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ నందు దోండి అర్షిని 1000 మార్కులకు గాను 972 మార్కులు, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ నందు మదీహి మయరిన్ 965 మార్కులు, ఎలక్ట్రికల్ టెక్నీషియన్ నందు మేకల విష్ణు 919 మార్కులు, ఎంపీహెచ్డబ్ల్యూ సంగేపు అఖిల 889 మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా సాయి వొకేషనల్ జూనియర్ కళాశాల చైర్మన్ చిలివేరి సురేష్ బాబు మాట్లాడుతూ ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ అభినందించారు. సాయి వొకేషనల్ జూనియర్ కళాశాల రాష్ట్ర ర్యాంకు సాధించడంలో ఎప్పుడు ముందుంటుందని, ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిందని గర్వంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయి వొకేషనల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాము, అకాడమిక్ డైరెక్టర్ చిలివేరి మురళీకృష్ణతో పాటు అధ్యాపకులు పాల్గొని విద్యార్థి విద్యార్థులకు అభినందన తెలిపారు.